హాయ్, మీ మ్యాజిక్ వెంగి. అందరు బాగున్నారా? మేము బాగున్నాము. అందరు బాగున్నారని దేవుని కోరుకుంటున్నాము. ఈరోజు వచ్చేసి చపాతి పప్పు, పప్పు చపాతి ఈరోజు స్పెషల్ వచ్చేసి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగున్నారని నా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఈరోజు వచ్చేసి పప్పు చపాతి సూపర్గా ఉంది. పప్పు చపాతి బాగుంది ఫ్రెండ్స్. పప్పు చపాతి బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మా ఛానల్ ఆ గంట బిల్ల నొక్కండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చపాతి పప్పు సూపర్ టేస్ట్ ఫ్రెండ్స్, బాగుంది, సూపర్గా ఉంది. తింటా ఉంటే సూపర్ ఉంది. హాస్పిటల్కి పోయాం ఫ్రెండ్స్. పోయి ఈరోజు కూడా సూదులు వేపించుకొని వచ్చి కూడా నొప్పి నొప్పి కూడా తగ్గింది. కాలు నొప్పి తగ్గింది ఫ్రెండ్స్. కూడా నొప్పి తగ్గింది కాలు. మాత్రలు అయిపోయి ఉంటాయి, ఆ మాత్రలు తెచ్చుకున్నా. రెండు రోజులకి ఇచ్చిన మాత్రలు రెండు రోజులు అయిపోయినాయి, తెచ్చుకున్నా పోయి. సుమారు బాగుంది ఇప్పుడు, ఏం ప్రాబ్లం ఏం లేదు ఫ్రెండ్స్, బాగుంది. అందరూ లైక్లు కొట్టండి ఫ్రెండ్స్. లైక్ కొట్టి వ్యూస్ వ్యూసే రావడం లేదు ఫ్రెండ్స్, లైక్లు కొట్టడంలే. చూస్తున్నారు కానీ లైక్ కొట్టడంలే. లైక్ కొడితే అందరికీ షేర్, అందరు చూస్తారు ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి.